ముద్రగడ పద్మనాభం కాపు జాతికి పట్టిన గ్రహణమని ఇంకొకసారి రుజువైంది తెలుగు ప్రజలారా గమనించండి ముఖ్యంగా కాపు సోదరి సోదరములారా గ్రహించండి ముద్రగడ పద్మనాభం ఒక కాపు జాతికి ద్రోహి అని చరిత్రలో ఇంకొకసారి రుజువు చేశాడు ఎందుకంటే రిజర్వేషన్లు ఇవ్వని వాడు ఇవ్వను అన్నవాడు రిజర్వేషన్ ఎంకరేజ్ చేసినవాడు ఉద్యమానికి ఊతంగా సపోర్ట్ చేసినవాడు చంద్రబాబు నాయుడు ఇవ్వలేదని చెప్పి మొదటి పద్నాలుగుతో కాపు జాతి కాపు జాతి రిజర్వేషన్ కోసం ఉద్యమాలు చేయించి తునిలో పెద్ద మీటింగ్ పెట్టించి ఆ సంఘటన తర్వాత రైలు దుర్గ రైలు దుర్గన జరిగింది దాన్ని కాపుల మీద నెట్టేసి మన జగన్మోహన్ రెడ్డి తప్పుకున్నాడు అది ఆ నెపంతా అదంతా మొత్తం ఈ ప్రపంచం అంతా కాపులు యొక్క కాపులు చేశారని ఒక అపవాదు మిగిలిపోయింది ఆ తుని తుని రైలు సంఘటన నిజంగా ఎవరు చనిపోలేదు కనుక చాలా అదృష్టవంతం లేకపోతే కాపు జాతి మీద ఎంత ముద్రపడేది ఎంత భంగపడేవాళ్ళం ఎంత మంచి చెడు జరిగేది కాపు జాతికి అంత చే ఉద్యమం చేయించాడు చివరికి ఏమన్నాడు కాపులు ఆ చేతిలో కాదు అది కేంద్రం చేతిలో ఉంది అందుకే నేను ఇవ్వలేను అన్నాడు మరి చంద్రబాబు నాయుడు ఎట్లా ఇస్తాడని మరి ఉద్యమం చేశాడు అసెంబ్లీలో మాట్లాడాడు ఢిల్లీలోను హైదరాబాద్లోను ప్రెస్ మీట్లు పెట్టి మరి చంద్రబాబు నాయుడు ఇవ్వచ్చు రిజర్వేషన్ ఇవ్వచ్చు తమిళనాడులు ఇస్తున్నారు బీహార్లు ఇస్తున్నారు బెంగాల్ ఇస్తున్నారు అలాగే ఇవ్వచ్చు ఇది సాధ్యము అని ఎందుకు మాట్లాడాడు అప్పుడు తెలీదా ఇది కేంద్ర పరిధిలోనేది మరి చంద్రబాబు నాయుడిని ఎందుకు ఇబ్బంది పెట్టాడు రాజకీయ అంటే నీకు రాజకీయ లబ్ధి కోసం ముద్దగడ పద్మనాభం వాడుకుంటావు ఆ ముద్దగడ పద్మనాభం కాపు జాతి ద్రోహం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు తర్వాత రిజర్వేషన్ ఇవ్వలేదు నువ్వు తప్పుకున్నావు పోనీ చంద్రబాబు నాయుడు వాడి సాధ్య ఇప్పుడు నీకు సాధ్యం కానీ చంద్రబాయుడు ఏం సాధ్యం అవుతుంది పోనీ కేంద్రం ఇచ్చిన ఓసీలకు ఇచ్చిన పది పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ కాపులకు ఇచ్చాడు కదా జీవో ఇచ్చాడు కదా చంద్రబాబు నాయుడు దాని ఎందుకు నువ్వు జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాగానే తీసేస్తే చూస్తూ ఊరుకున్నాడు పొద్దుగడ పద్మనాభం అంటే ఇంత ద్రోహం చేస్తున్న ముద్రగడ పద్మ ఇంకా నేను కాపులు విశ్వసిస్తాను అనుకుంటున్నావా కాపు జాతిని ఎప్పుడు ఎల్లవేళలా మోసం చేసే ద్రోహిగా ముద్రగడ పద్మనాభంని ప్రజలు గుర్తించారు ఒకసారి సిగ్గు తెచ్చుకో ముద్రగడ పద్మనాభం మీ నాన్నగారికి ఎంత పేరుండేది నువ్వు నువ్వు చెప్పుకుంటే సరిపోదు నేను ఇట్లా ఉన్నాను నేను ఎక్కడ ఏ లంచాలు తినలేదు నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవాలి ఎవరైతే దేహి అనలేదని నువ్వే చెప్పావు ఈ కాపు జాతికి ద్వారపూడి చంద్రశేఖరరెడ్డి ఉప్మా ఉప్మాకి డబ్బులు ఇచ్చాడని నువ్వే చెప్పావు దాని దేహి అన్నాం కదా అంటే రెడ్డి గారి దగ్గర నీ తలపెట్టలేదు పకటి పెట్టలేదా ఈ పనికి మాటలు మాట మాట్లాడదు ఉత్తర పద్మనాభం మంచి మంచిగా మాట్లాడాలి ఎంత ఎంతకాలం జాతిని మోసం చేస్తావు కాపులకు ఏం చేసావు నువ్వు అదే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు పదే పదే నువ్వు రిజర్వేషన్ కోసం పట్టుబ నిలబడ్డావు సంతోషం అది చంద్రబాబు నాయుడు కావచ్చు జగన్మోహన్ రెడ్డి కావచ్చు ఇంకొక ఎవడైనా కావచ్చు ఆఖరి ఈవెన్ పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి ఉండగా కూడా నువ్వు అడగాలి కాపు రిజర్వేషన్ కావాలని అడగాలి నువ్వు అది నీ పద్ధతి అది జాతి నాయకుడిగా నీకు హక్కు ఉంది అది అలా పోరాడాల్సిన వ్యక్తివి నీ కన్వీన్ కోసం చంద్రబాబు నాయుడు చేయాలి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయాలి ఇదా నీ కోరిక అటువంటి నీచుడు నికృష్టుడు నీకు నీవు ముఖ్యమంత్రిని చేస్తావా జగన్మోహన్ రెడ్డిని కాపు జాతిని తొక్కేసినాడు వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి మేనిఫెస్టోలు పెట్టి కాపు రిజర్వేషన్లు ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా ఎగ్గొడితే వీళ్ళక నువ్వు వత్తాస పలుకుతావు దుర్మార్గు కూడా ఆ రోజునంతే చంద్ర చిరంజీవి పార్టీ పెడితే చిరంజీవికి సపోర్ట్ చేయకుండా రాజశేఖర రెడ్డి సంఖనాయకం ఆ రోజున ఈ రోజున మళ్ళా తయారైపోయావు జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తానని సిగ్గుండే ముద్రగడబడుతున్నావు కాపు జాతిని ఎల్లవేళ్ళని మోసం చేయలేవు ఇప్పుడు సోషల్ మీడియా బాగా వచ్చింది కాపు యువకులు చాలా తేరుకున్నారు యువత యువకులు బాగా తెలివిగా ప్రవర్తిస్తున్నారు నీ యొక్క పిచ్చి పనులకి నీ యొక్క ఎవరికి నీకు లేరు ఆల్రెడీ నువ్వు నీకు అసలు విలువ లేదని చెప్పి తెలిసిపోయింది ఇప్పటికైనా నేను అనుకున్నా కొంచెం తగ్గుతామని కానీ పవన్ కళ్యాణ్ గారు నీకు అవకాశం ఇచ్చారు కానీ మీరు మారలేదు అందుకనే పవన్ కళ్యాణ్ గారు ముద్దగడ పద్మనాభ నిజస్వరూపం తెలుసు గనుకే ఇతను ఈ మనసులో జగన్మోహన్ మోహన్ ఉంటాడు పైకి పవన్ కళ్యాణ్ కానీ పవన్ కళ్యాణ్ మీద అభిమానం చూ చూపించాడు కానీ పవన్ కళ్యాణ్ గారు నమ్మలే ముద్దగడ పద్మనాభాన్ని అందుకనే తొందరపడలేదు ముద్రగడ ఇంకొక పరకాలు అవుతాడని పవన్ కళ్యాణ్ గారు ముందుగానే పసిగట్టి దూరంగా ఉన్నారు పరకాల అంటే మీకు చాలా మంది తెలియదు యువకులకి రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు పరకాల ప్రభాకరు చిరంజీవి గారితో పాటు ఉండి వీళ్ళందరూ చిరంజీవి పవన్ కళ్యాణ్ అందరూ క్యాంపెయిన్ చేస్తున్న ఎన్నికలు మంచి ముమ్మరంగా తిరుగుతున్న టైంలో వీడు ప్రజారాజ్యం పార్టీ ఆఫీసులో ఉండి చిరంజీవి గారిని ప్రజారాజ్యం పార్టీ నానా దుర్భాషలాడు ఆ పరకాల ప్రభాకర్ దుర్మార్గుడు దుష్టుడు ఆ రకంగా అవుతాడనే ఈ యొక్క ముద్రబద్ధనం పవన్ కళ్యాణ్ గారు తొందరపడలేదు నేను ఒకటి చెప్తున్నాను కాపు సోదరి సోదరమండ ఇటువంటి నైవంచకుల వలన కాపు జాతి రిజర్వేషన్ అందరికీ కాపులందరికీ అందరి ద్రాక్ష పండు అయిపోయింది ఇది వాస్తవం అండి వీళ్ళు వీళ్ళ కోసం ఉద్యమాలు చేస్తారు కానీ కాపు జాతి కోసం ఎవరు చేరండి వీళ్ళు వీళ్ళకి ఏదైనా కావాలి అంటే కాపు జాతిని వాడుకొని కాపు జాతి సర్వనాశనానికి కారకులైనవి ఇటువంటి వ్యక్తులు వీళ్ళు అందుకనే కాపుల యొక్క రిజర్వేషన్ కావాలని పోరాటం చేసేవాళ్ళు దాని మీదే ఉంటుందండి మీదే పోరాటం చేయాలండి ఎప్పుడు కూడా అలా పోరాటం చేయలేదు కాపుల్ని వాడుకున్నారు కాపులను వాడుకునేమైంది వాళ్ళకి కన్వీనియంట్గా వాళ్ళు వాడుకుని కాపుల్ని పక్కన పడేసారి అందుకే కాపు జాతీయ రిజర్వేషన్ కాపులకి అది అందం ద్రాసుకుండుగా అయిపోయింది ఒక్కసారి ఆలోచించిన సోదరి సోదరి మళ్ళీ మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను బతిమాలుతున్నాను మిమ్మల్ని అందరినీ ఇంకొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను ముద్రగడ హరిరామ జోగయ్య లాంటి వ్యక్తులు జనసేనలో చేరి ఎన్నికల ముందు జంపు లాగా బయటికి వెళ్ళిపోతే అప్పుడు జనసేన పార్టీ ఇమేజ్ పడిపోతుంది కదా డ్యామేజ్ అవుతుంది కదా అప్పుడు ఎంత భంగం వాటి పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీకి ఒక్కసారి ఆలోచించండి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు జంపు జిల్లాని తెలుసుకొని వీళ్ళిద్దరూ వైసీపీ ఎక్కువని ముందు నుంచి గ్రహించి తొందరపడకుండా ఆలోచించి వీళ్ళని దూరం పెట్టారు అందుకే వీళ్ళందరినీ పార్టీకి దూరం పెట్టారని నేను వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను మీరందరూ ఒక్కసారి ఆలోచించండి పవన్ కళ్యాణ్ గారు నీతికి నిజాయితీకి కట్టుబడిన వ్యక్తి నిజాయితీగా ఉండే వ్యక్తి అందుకే అతను ధైర్యంగా చెప్పగలడు మాట్లాడగలడు ఆ రోజున మోడీ కానీ వెంకయ్య బీజేపీ పార్టీ వాజ్పేయి లడ్డు అయినా మాట్లాడిగానే ధైర్యంగా వ్యక్తి ఇప్పుడు రాజకీయ పార్టీలు ఎవరూ లేరు మొన్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి కూడా అమిత్ షా దగ్గరికి వెళ్ళి పర్సనల్గా ఇది మా మా యొక్క ఏమంటారు మా యొక్క మాకెంతో ఇష్టం కష్టపడడం కనుక మాకు ఇది సెంటిమెంట్ లాంటిది ఈ సెంటిమెంట్ని మీరు మీరు జాతీయం చేయొద్దని అమిత్ షా గారికి రెప్పిని ఇచ్చాడు చెప్పగలిగాడు మోడీ గారికి చెప్పగలిగాడు ఇది మా యొక్క మరి ఎంతోమంది ప్రాణ త్యాగాలు చేసి వచ్చింది కష్టపడి వచ్చింది కనుక దీన్ని ఒక సెంటిమెంట్గా మేము తీసుకుంటాం కనుక మీరు ఎటువంటి పరిస్థితులు కూడా విశాఖ స్టేల్ ని జాతీయం చేయకూడదు అది అట్లాగే ఉంచాలి దానికి బొగ్గు గనులు ఇవ్వండి అది వెనుపగనులు ఇనుపగను ఖనిజాలు గనులు ఇచ్చి ఆ యొక్క కేటాయిస్తే అది లాభాలు నడుస్తుందని ఎంతో చక్కగా చెప్పాడు ఆయన ఎప్పుడు నిలబడి ఉన్నాడు కట్టుబడి ఉన్నాడు విశాఖపట్నం స్టీల్ పాయింట్ విషయంలో మీలాగా డబల్ గేమ్ మీ ఆడి మీకు చేయట్లేదని మిమ్మల్ని గ్రహించి ప్రజలందరికీ గ్రహించమని వేడుకుంటూ సెలవు తీసుకున్నాను జై జనసేన భారత్ మాతాకి జై జై హింద్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్